ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 487వ నామం, ఐదక్షరాల నామం వదనద్వయ. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించుకునేటప్పుడు ఓం వదనద్వయాయై నమః అని చెప్పుకోవాలి. రెండు ముఖములు కలిగినటువంటి తల్లి అని చెప్పి దీనికి సంబంధించినటువంటి స్థూలార్థం. ఈ తల్లికి రెండు శిరస్సులు. దీన్ని బట్టి చూస్తే ఎలా ఉంటుందంటే, గర్భస్థ పిండంలో ఏర్పడేటువంటి ఇంద్రియాలకి ఇక్కడ ఈ చెప్తున్న ఈ నామంలో చెప్తున్నటువంటి వదనాలకి సంబంధం ఉన్నది. ఈ నామాల అంతరార్థాలు చాలా విశేషంగా ఉంటాయి. గర్భస్థ పిండంలో రెండవ నెల స్థితికి ఇప్పుడున్న ఈ దేవతకి అనుబంధాన్ని దీంట్లో చెప్తున్నారు. అనాహత చక్ర అధిష్టాన దేవతకి రెండు వదనాలు ఉంటాయి. ప్రాణము అంటే బయట నుంచి లోపలికి తీసుకునే స్వీకరించే శక్తి, అపానము అంటే లోపల నుంచి బయటికి వికర్షించే శక్తి. శరీరంలో అన్ని చోట్ల నుండి చెడ్డ రక్తం సిరల ద్వారా హృదయానికి తీసుకొని వస్తారు. హృదయం నుంచి మంచి రక్తం ధమనుల ద్వారా మిగిలిన శరీర భాగాలకి చేయబడుతుంది. ఈ రెండు ప్రక్రియలను ఈ రెండు వదనాలు సూచిస్తాయని సమన్వయపరచుకోవాలి. గర్భంలోని పిండానికి మొదటి నెలలో తల్లి నుంచి ఆహార స్వీకరణకై ఒక రంధ్రం ఏర్పడుతుంది. ఆ రంధ్రాన్నే ఒక వదనంగా కలిగి విశుద్ధ చక్ర అధిష్టాన దేవతగా మనం 480వ నామంలో చెప్పుకున్నాము. అక్కడి నుంచి ఇక్కడ దాకా వదనైక సమన్విత అని చెప్పబడుతోంది. ఈ నామంలో పిండం యొక్క రెండవ మాసం దాంట్లో గాలి పీల్చుకోవడానికి ఇంకో రంధ్రం ఏర్పడుతుంది. మొదటి నెలలో ఒక రంధ్రం ఏర్పడుతుంది, ఇక్కడ రెండవ రంధ్రం ఏర్పడుతుంది. ఈ రెండవ రంధ్రాన్ని మొదటి రంధ్రాన్ని ఈ వదనద్వయ అంటే రెండు ముఖాలు కలిగిన తల్లిగా దీన్ని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. పిండం పూర్తిగా మానవాకృతి పొందిన తర్వాత ఈ రెండవ రంధ్రమే ముక్కుగా ఏర్పడుతుంది. ఈ హృదయ స్పందనలోని శ్వాసకోశానికి సంకోచ వ్యాకోచాలు కలిగి ముక్కు ద్వారా శ్వాస నిశ్వాసలు జరుగుతూ ఉంటాయి. హృదయానికి సంబంధించినటువంటి ఈ అనాహత చక్రం వాయుతత్వాన్ని నియంత్రణ చేస్తుందనే విషయం కూడా మనం ఇక్కడ గుర్తు చేసుకోవాలి. రెండు వదనములు కలిగినటువంటి తల్లి అని చెప్పి ఈ నామానికి మనం అర్థం చెప్పుకోవచ్చు. ఓం ఐం హ్రీం శ్రీం వదనద్వయాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.